గ్లోబల్ సహకారం తీవ్రంగా బలహీనమై అమెరికా అంతర్జాతీయ స్థానం తీవ్రమైన దౌత్య ప్రమాదంలో నిలిచింది. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. జనవరి 8, 2026న వాషింగ్టన్లో ట్రంప్ పరిపాలన అమెరికాను 66 అంతర్జాతీయ సంస్థల నుంచి ఉపసంహరించేందుకు ఆదేశించింది. అధికారిక ప్రకటనల ప్రకారం ఇందులో 31 ఐక్యరాజ్య సమితి సంబంధిత సంస్థలు కూడా ఉన్నాయి. ఫలితంగా అంతర్జాతీయ వేదికలపై అమెరికా పాత్రతో పాటు నిధుల మద్దతులో తక్షణ మార్పులు కనిపించే పరిస్థితి ఏర్పడింది. సమీక్ష మరియు ఉపసంహరణని చూస్తే ఈ నిర్ణయానికి దారితీసిన ప్రక్రియ 2025 ఫిబ్రవరి 4న ప్రారంభమైంది. ఆ రోజు జారీ చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ 14199 చట్టం ప్రకారం అంతర్జాతీయ సంస్థలు, కన్వెన్షన్లు, ఒప్పందాల్లో అమెరికా సభ్యత్వం మరియు మద్దతుపై సమగ్ర సమీక్ష నిర్వహించాలని స్టేట్ డిపార్ట్మెంట్కు ఆదేశాలు జారీ చేశారు. ఈ సమీక్ష లక్ష్యం ఆయా సంస్థలు అమెరికా జాతీయ ప్రయోజనాలకు అనుగుణంగా ఉన్నాయా లేదా అన్నదాన్ని పరిశీలించడమే అని వైట్ హౌస్ ఫ్యాక్ట్ షీట్ స్పష్టం చేసింది. ఈ ప్రక్రియ కొనసాగింపుగా సమీక్ష ఫలితాల ఆధారంగా ఉపసంహరణకు గురి అయ్యేటువంటి సంస్థల జాబితాను ఖరారు చేసినట్లు ప్రెసిడెన్షియల్ మెమోరాండంలో పేర్కొన్నారు. వాతావరణ మార్పు చర్చలకు కీలకమైనటువంటి యుఎన్ఎఫ్సిసిసితో పాటు UN Women, UN Population Fund వంటి సంస్థలు కూడా ఈ ఉపసంహరణ జాబితాలో ఉన్నాయని రాయిటర్స్ తెలిపింది. ఈ సంస్థలు సరిగ్గా నిర్వహించబడడం లేదని, వృధా ఖర్చులతో కొనసాగుతున్నాయని, అలాగే దేశ సార్వభౌమత్వానికి ముప్పుగా మారుతున్నాయని పేర్కొంటూ ఈ నిర్ణయానికి కారణమైన ప్రభుత్వ దృష్టికోణాన్ని అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రుబియో వివరించినట్లు అసోసియేటెడ్ ప్రెస్ నివేదించింది. ప్రస్తుత అమలు పరిస్థితి చూస్తే ప్రస్తుత వైట్ హౌస్ మెమోలో చట్టం అనుమతించిన మేరకు యుఎన్కు సంబంధించినటువంటి సంస్థల్లో అమెరికా పాల్గొనడం లేదా నిధుల మద్దతును నిలిపివేయడమే ఉపసంహరణగా పరిగణించాలి అన్న స్పష్టీకరణ ఉందని రాయిటర్స్ తెలిపింది. ఈ అంశం వల్ల నిర్ణయం అమలులో చట్టపరమైన పరిమితులు కీలకంగా పనిచేస్తాయి అన్న విషయం స్పష్టంగా కనిపిస్తుంది. అదే సమయంలో ఈ చర్య కారణంగా వాతావరణ మార్పు, శాంతి పరిరక్షణ, ప్రజాస్వామ్య కార్యక్రమాలపై అంతర్జాతీయ సహకారం జరిగే ప్రధాన వేదికల్లో అమెరికా పాత్రపై తక్షణమే అనిశ్చితి ఏర్పడుతుందని వార్తా సంస్థలు నివేదించాయి. ఈ పరిణామాల మధ్యలో ఉపసంహరణకెంపికైన సంస్థలు వాటి విషయంలో అమలు క్రమం ఎలా ఉంటుందన్నది, అలాగే ఎక్కడెక్కడ చట్టపరమైన అడ్డంకుల ప్రభావం చూపుతాయి అన్నదే ఇప్పుడు అధికార వర్గాల దృష్టిలో ప్రధానంగా ఉంది. ఈ నేపథ్యంలో తదుపరి దశలో ఏ ఉపసంహరణలు అధికారికంగా ముగుస్తాయి అన్న ప్రశ్న ముందున్న కీలక అంశంగా కొనసాగుతోంది.
మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.